Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అసెంబ్లీకి బాలకృష్ణ ఎలా వచ్చారు, అలాగే ఋషికొండ భవనాలకు సంబంధించి బాలకృష్ణ పైన జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సంచలనమైనటువంటి కామెంట్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి అంశాలను కూడా వెల్లడించారు. కల్తీ మద్యం మొదలు విశాఖలో గూగుల్తో సహా ఋషికొండ భవనాల నిర్మాణం పైన కూడా తొలిసారి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. ఆ నిర్మాణాల వెనక లక్ష్యాలను కూడా వెల్లడించారు. హైదరాబాద్లో IT విస్తరణ, విశాఖలో డేటా సెంటర్ వెనక చంద్రబాబు పాత్ర లేదని కూడా చెప్పుకొచ్చారు. విశాఖ డేటా కేంద్రం వెనక ఆదాని కేంద్రం కీలక పాత్ర పోషించిందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెల్లడించారు. అంటే ఉద్యోగులను సైతం చంద్రబాబు మోసం చేశారని కూడా మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి గురించి తాగి మాట్లాడారని కూడా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంటే అసెంబ్లీలో చిరంజీవి గురించి బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే చిరంజీవి విషయంలో అసలు వివాదం లేకపోయినా కావాలనే రాద్ధాంతం చేసి అసెంబ్లీలో బాలకృష్ణ తాగి మాట్లాడారని కూడా ఆరోపించారు. తాగిన వ్యక్తికి అసెంబ్లీకి ఎలా అనుమతించారని కూడా ప్రశ్నించారు. అయితే బాలకృష్ణ ఆ వివాదం మాట్లాడుతుంటే ఆయన మానసిక ఆరోగ్యం ఎలా ఉందో ఆయన ప్రశ్నించుకోవాలని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో రాజకీయ చర్చగా మారిన ఋషికొండ భవనాలపైన కూడా జగన్మోహన్ రెడ్డి తొలిసారి స్పందించారు. ఈ భవనాలు విశాఖ ప్రతిష్టను పెంచేందుకు టూరిజం రిసార్ట్స్గా నిర్మాణం చేశామని కూడా వెల్లడించారు. స్టార్ హోటల్స్ కాకుండా ఆ స్థాయి సదుపాయాలతో ఈ రిసార్ట్ నిర్మించామని కూడా చెప్పుకొచ్చారు. ఈ భవనాలు అత్యంత అద్భుతంగా సాంకేతికను కూడా వినియోగించి నిర్మాణం చేశామని కూడా వివరించారు. అదేవిధంగా తాము 5 ఏళ్ల పాలనలో 2 ఏళ్ళు కోవిడ్ ఉందని, అయినా ఒక లక్ష్యం మేరకు తమ పాలన జరిగిందని కూడా చెప్పుకొచ్చారు. టూరిజం శాఖ ప్రతిష్టాత్మకంగా ఈ రిసార్ట్ నిర్మాణం జరిగిందని కూడా వివరించారు. రిషికొండ వద్ద టీటీడీ ఆలయం నిర్మించామని గుర్తు చేశారు. భోగాపురం ఎయిర్పోర్టు వరకు కూడా కేంద్రాన్ని ఒప్పించి ప్రత్యేక కారిడార్ కూడా ఏర్పాటు నిర్ణయం జరిగిందన్నారు. హైదరాబాద్ అభివృద్ధిలో చంద్రబాబు పాత్ర పైన భారీ స్థాయిలో ప్రచారం చేసుకున్నారని కూడా జగన్ విమర్శించారు. చంద్రబాబు నాయుడు గారు 2004లో ఓడిపోయిన తర్వాత తిరిగి హైదరాబాద్లో అభివృద్ధిలో ప్రమేయం లేదని కూడా చెప్పుకొచ్చారు. అయితే వైఎస్ఆర్ నాడు పీవీ ఎక్స్ప్రెస్ హైవే కావచ్చు, మెట్రో, అలాగే శంషాబాద్ విమానాశ్రయం, IT ఎగుమతుల్లో కూడా తమ మార్కు చూపించారని కూడా చెప్పుకొచ్చారు. ఆ తర్వాత కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో హైదరాబాద్ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందిందని కూడా వివరించారు. అలాగే విశాఖలో కూడా గూగుల్ డేటా కేంద్రం వెనుక ఆదాని భారీ పెట్టుబడి ఉందని, పర్యావరణ కారణాలు ఉన్న ఏఐ, క్వాంటమ్ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అవసరం అనేసి కూడా చెప్పుకొచ్చారు. తమ హయాంలో మొదలుపెట్టినటువంటి ఆ డేటా సెంటర్ ఏపీలో ఏర్పాటుకు తామే స్వాగతించామని కూడా జగన్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ప్రభుత్వం కారణంగానే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇబ్బంది పడుతున్నారని జగన్ విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఐఆర్ ప్రకటించామని కూడా గుర్తు చేశారు. 52,000 ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో భాగస్వామ్యం చేశామని కూడా చెప్పుకొచ్చారు. సచివాలయ ఉద్యోగులు, ఆర్టీసీ ఎంప్లాయీస్ పైన కూడా వీరి కన్ను పడిందని, ఏం చేశారు అంటూ కూడా వ్యాఖ్యానించారు. ఉద్యోగులకు డిఏ పైన అర్థం లేని జీవోలు ఇచ్చారని కూడా విమర్శించారు. ఇప్పటి వరకు కూడా ఒక డిఏ కూడా ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందని కూడా విమర్శించారు. ఆరోగ్యశ్రీ బకాయిల కారణంగానే నెట్వర్క్ హాస్పిటల్లో కూడా చేతులు ఎత్తేసాయని కూడా చెప్పుకొచ్చారు. 5 కోట్ల టర్నోవర్ లేని సంస్థలకు 104, 108 అంబులెన్స్ బాధ్యతలు అప్పగించారని కూడా వివరించారు. అలాగే మెడికల్ కాలేజీను ప్రభుత్వం నిర్మించాలని కూడా లక్ష్యంతో తాము పోరుబాట కొనసాగిస్తున్నామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఇప్పటి వరకు ఆ విశాఖవాసులు, ఆ సమీపంలో ఉన్నటువంటి వారు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్గా ఉందా, నిజంగా చంద్రబాబు నాయుడు గారు తప్పుదోవ పట్టిస్తున్నారా లేదా అనే దానికి సంబంధించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.